Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. బ్లాగ్ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వ్లాగ్లో మీకు ఏది నచ్చితే దాని గురించి కామెంట్ చేయండి. కంపల్సరీగాను నాకు తెలుస్తుందన్నమాట. అటువంటి వీడియోసే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా చూసారు కదండి, మార్నింగ్ మార్నింగే 7:30 కల్లా మా పాప అయితే స్కూల్కి బయలుదేరుతూ ఉంది. టిఫిన్ చేశానండి. ఈరోజు పెసర దోశ చేశానన్నమాట. ఇంకా మా పాప అయితే తినేసి వెళ్తూ ఉంది. ఇంకా తర్వాత ఇదిగోండి మా బాబుకైతే దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా టీవీ చూసుకుంటూ తిందామనేసి తను టీవీ పెట్టుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇక్కడైతే నేను మా ఆయనకి దోశ అయితే వేస్తూ ఉన్నానండి. పెసర దోశ నైట్ నానబెట్టేశాను. మార్నింగ్ లేవగానే అది మంచిగా రుబ్బేశాను అనమాట. ఇంకా రుబ్బేసి దోశ అయితే వేస్తూ ఉన్నానండి. మా పిల్లలకైతే ఆనియన్స్ వేసి ఇచ్చేసాను పైన. ఇంకా తర్వాత మా ఆయనకి మాత్రం ఆనియన్స్ వేయలేదండి. ఎందుకంటే మా ఆయన టీచింగ్ చెప్తూ ఉంటాడు, టీచర్స్తో మాట్లాడుతూ ఉంటాడు. అదేవిధంగా ఇంకా కొంతమంది అయితే మాట్లాడుతూ ఉంటారు పేరెంట్స్తో కూడా. ఇంకా ఆనియన్స్ తింటే స్మెల్ వస్తుంది కదా నోటికి, అందుకనేసి నేనైతే మా ఆయన వరకు ఆనియన్స్ అయితే వేయలేదండి. ఇంకా బాగుండదు కదా మాట్లాడేటప్పుడు స్మెల్ వస్తూ ఉంటే. మా పిల్లలకైతే వేసి ఇచ్చేసాను అనమాట ఆనియన్స్. ఇక్కడ ఒక చిన్న చిట్కా అండి, రోజు ఒక ఆనియన్ తింటే మాత్రం జుట్టు బాగా పెరుగుతుందంటండి. అందుకనేసి నేను మా పిల్లలకైతే ఆనియన్ వేసి ఇచ్చేసాను అనమాట. మా పాపకండి కంపల్సరీగా ఆనియన్ పెట్టానమాట. తిను నాన్న జుట్టు బాగా పెరుగుతుంది అనేసి. కానీ టేస్ట్ కూడా బాగుంటుందండి. అది తినడం వల్ల స్మెల్ వస్తుంది, కానీ తినడం వల్ల బాడీ కూడా స్మెల్లే వస్తుంది అనుకోండి. కానీ తప్పదు, కొన్ని కొన్ని ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు తీసుకోక తప్పదనమాట. ఆనియన్స్ రోజుకొకటి తింటే చాలా మంచిదంటండి. అలా అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే పొద్దున్నే లేవగానే ఇదిగోండి ముగ్గు అయితే వేసేసాను. ఇంకా ముగ్గు వేసేసి ఇంకా మేము హాల్లోనే పడుకుంటామని చెప్తూ ఉన్నాను కదా. ఇంకా వైట్ బట్టలన్నీ ఇంకా నిన్న ఉతికేసాను అనమాట. ఇంకా అవన్నీ ఈ మధ్య ఏంటోనండి నైట్ పూటే వర్షం పడుతూ ఉంది. ఇవేంటంటే వాషింగ్ మిషన్లో వేశాను, కలర్ బాగా అంటుకునేసింది కదా, దానివల్ల మట్టి నీళ్ళండి, అంటే ఎర్రమట్టి నీళ్ళు అనమాట. అవి వచ్చేస్తూ ఉన్నాయి. వాషింగ్ మిషన్లో వైట్ బట్టలు కాబట్టి కర్రలు కర్రలుగా కనిపిస్తూ ఉంది. ఒక్కొక్కసారి అలా వస్తూ ఉంటాయి వాషింగ్ మిషన్లో వాటర్ అయితే. ఒక్కొక్కసారి బాగా వస్తాయండి బట్టలు, ఒక్కొక్కసారి ఎర్రమట్టి వచ్చి బట్టలకంతా అంటుకునేస్తుంది. ఇంకా అలాంటప్పుడు ఇంకా నేనైతే ఇంకా వైట్ బట్టలు వేసేటప్పుడు మట్టి అంటుకోదులే అనుకొని వేసేసాను. కాకపోతే బట్టలన్నిటికీ వైట్ అంటుకోవడం వల్ల నేను మళ్ళీ ఉతకాల్సి వచ్చిందండి. ఇంకా అలా ఉతకడం వల్ల ఏంటంటే ఇంకా 4 గంటలకు ఆరేసాను కదా, అవి ఆరలేదు. ఇంకా కొంచెం లైట్గా చమ్మ చమ్మగా ఉంది. మేము ఎలాగో హాల్లో పడుకుంటాం కాబట్టి దివానా కాట్లు అయితే వేసేసానండి వైట్ బట్టలు. ఇంకా ఫ్యాన్ ఎలాగో ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది అనేసి ఇంకా మేము చెప్పాను కదా బెడ్రూమ్లో అసలు పడుకోవట్లేదని. ఇంకా ఒకవేళ నేను అక్కడ వేసి ఫ్యాన్ వేసినా కూడా కరెంటు బిల్లు వచ్చేస్తుందండి. అందుకనేసి ఇంకా నేను బెడ్రూమ్లో వేయకుండా హాల్లోనే వేసేసాను. ఎలాగో ఫ్యాన్ వేసుకుంటాం కాబట్టి బట్టలు కూడా ఆరిపోతాయి అనేసి దివానా కాట్లోనే వేసేసాను అనమాట. దీనివల్ల కరెంటు బిల్లు కూడా మనకు తగ్గుతుంది కదా, కొంచెం సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. ఇంట్లో ఉండి మనము ఇలా వృధాగా చేయకుండా కొంచెం ఈ విధంగా యూస్ చేసుకోవడం వల్ల మనం కూడా కొంత హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట. ఇంకా మనం ఇంట్లో పని చేస్తూనే ఉంటాం కానీ మనకైతే ఆదాయం అయితే ఏమీ ఉండదండి. బయట ఇంకా మన హస్బెండ్స్ ఏంటంటే బయట చేస్తుంటారు కాబట్టి వాళ్ళకు ఆదాయం ఉంటుంది. అట్లీస్ట్ మనం చిన్న చిన్నవి చిట్కాలు పాటించడం వల్ల మనం అంతో కొంతవరకైనా వాళ్ళకు మేలు చేసినట్టు అవుతుంది కదా, అదనమాట. ఇంకా ఈరోజైతే లంచ్ లేకి మాత్రం దొండకాయ కర్రీ చేశానండి. చాలా టేస్టీగా ఉందన్నమాట దొండకాయ కర్రీ. మా పిల్లలు తింటారో లేదో అనుకున్నాను, కానీ తిన్నారండి, చాలా బాగుందన్నమాట. నైట్కి కూడా ఇదే తిన్నారు, నేనైతే తినలేదులేండి. నైటు మిగిలిన అన్నం కొంచెం వాటర్ వేసుకొని ఉదయం పెరుగు అన్నం వేసుకొని తినేసాను, వేస్ట్ అయిపోతుంది కదా అనేసి. ఇంకొక విషయం చెప్పాలండి, ఇక్కడ మనం ఇంట్లో ఉండి ఒక డస్ట్బిన్ లాగా తయారయ్యామన్నమాట. నేను విన్నాను ఇది, ఎందుకంటే మిగిలిపోయినటువన్నీ తెచ్చి మన పొట్టలోనే వేసుకుంటాం కదా, అలాగా మన పొట్ట అంతా డస్ట్బిన్ అయిపోయింది. నాకు తెలిసినంత వరకు ఇంట్లో ఉండే హౌస్ వైఫ్లంతా ఇలాగే చేస్తూ ఉంటారు. అలా చేయకండి. అలా తినడం వల్ల నైటు మిగిలిన అన్నం తినడం మంచిదే, కాకపోతే 2 రోజులు 3 రోజులు అలా పెట్టుకొని తినబాకండి. నేనైతే తిననులేండి ఆ విధంగా, అసలు ఆరోగ్యానికి మంచిది కాదనమాట. ఇంకా నైటు మిగిలిన అన్నం కొంచెం వాటర్ వేసుకొని ఉదయాన్నే తినడం వల్ల మంచి పోషకాలు వస్తాయి, దానికనేసి తింటున్నాను నేను. అదండి. ఇంకా మా పిల్లల్ని అలా పంపిస్తానే ఇదిగోండి ఫస్ట్ హాల్ అయితే క్లీన్ చేసేస్తానండి. ఈరోజు అయితే హాల్ క్లీన్ చేసాను. అంటే రోజుకు ఏదో ఒకటి అనమాట, ఏదో ఒకటి ముందు క్లీన్ ఎక్కడ నాకు పని ఎక్కువగా ఉంది అనిపిస్తుందో అక్కడ క్లియర్ చేసేస్తానమాట. అలా హాల్లో బట్టలంతా వేసాను కదా, ఆ బట్టలన్నీ తీసేసి బెడ్షీట్లన్నీ మడతేసేసాను. ఇంకా వంట రూమ్లోకి వచ్చేసి కూరలు అవన్నీ పక్కకు తీసి పెట్టేశానండి. తీసి పెట్టేసి ఇంకా హాట్ వాటర్ అయితే తాగేసాను, హనీ వాటర్ తాగేసాను, హాట్ వాటర్ హనీ వాటర్ తాగేసి ఇంకా రైస్ అయితే తినేసానండి నైటు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇంట్లో యాజ్ యూజువల్గా పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్నాను అనమాట. చెప్తానులేండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు కొంచెం మార్నింగ్ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇదిగోండి మీకు ఈరోజైతే దొండకాయ ఉల్లికారం చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈరోజైతే ఈ కారం అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఒక కాలు కిలో వరకు దొండకాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని అవి అంటే పెద్ద పెద్ద పీసుల్లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకొని పక్కకైతే తీసి పెట్టేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, నేను మిక్సీ పట్టుకున్నట్టుగా నేను ఇక్కడ మిక్సీ పట్టుకున్నది ఇది చాలా ఫైన్ పేస్ట్ లాగా వచ్చేస్తుందండి. ఊరికి అలా తిప్పినా కూడా ఎక్కువ మెత్తగా అయిపోతుంది అనమాట. ఇంకా ఏం చేయలేం కదా, ఒక్క 1 సెకండ్ అట్లా అన్నాను అంతే, మెత్తగా అయిపోయింది. కానీ మీరు కొంచెం కచ్చా పచ్చగా వేసుకోండి, కొద్దిగా అట్లా అట్లా ఉంది నాకు ఇక్కడ. మీరు కొంచెం కచ్చా పచ్చగా ఇప్పుడు మనం రోట్లో వేసి దంచితే ఎలా ఉంటుంది అలా అనమాట. కొంచెం ఆల్మోస్ట్ కొంచెం అయితే అలా వచ్చింది. ఫైనల్గా అయితే కొంచెం మెత్తగా కొంచెం బరకగా అలా వచ్చేసింది. ఇంకా మిక్సీ అలా ఉందన్నమాట, ఇంక నేనేం చేయలేను కదా. మీరైతే మాత్రం కొంచెం బరకగా వేసుకోండి. వేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి ఆ తర్వాత బాండీ పెట్టేసేయాలి. నేను ఇక్కడైతే స్టీల్ బాండీ అయితే పెట్టుకున్నాను. ఇది కొంచెం మందంగా ఉందిలేండి. ఎంత మందంగా ఉన్నా కూడా స్టీల్వి ఖచ్చితంగా అడుగంటుతాయి. కానీ మనం వాడుకునే రీతిలో వాడుకుంటే మాత్రం కొంచెం కూరలు కూడా సేఫ్ అనమాట. ఇది చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకోవాలండి. బాండీ పెట్టేసి ఆ తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాను. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనకు ఇది ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి కదండి. అందుకనేసి ఇక్కడ నేనైతే 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇక్కడ తీసుకొని ఇది మంచిగా కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఆయిల్ ఎక్కువగా హీట్ అయిపోయిందనేసి ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసేసి మళ్ళీ ఆన్ చేసుకున్నాను అనమాట. పోపు దినుసులు వేసే ముందు అనమాట. ఆన్ చేసుకొని ఇప్పుడు పోపు దినుసులు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే పప్పు దినుసులు వేస్తూ ఉన్నానండి. ఇక్కడ శనగపప్పు, ఉద్దిపప్పు వేసుకున్నాను. ఎందుకంటే మనము ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేసామనుకోండి కొంచెం మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి నేను ఇక్కడ పప్పు అయితే వేసేసాను. శనగపప్పు, ఉద్దిపప్పు వేసి ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి 2 పచ్చిమిర్చి తీసుకొని చీలికల్లాగా వేసుకోవాలన్నమాట. కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకొని ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కచ్చపచ్చగా చేసుకున్న దొండకాయలు ఉంటాయి కదా, కాలు కిలో తీసుకున్నానండి ఇక్కడ నేను. తీసుకొని ఈ ఆయిల్లో ఒక 2 మినిట్స్ వరకు స్లో ఫ్లేమ్లోనే పెట్టేసి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇక్కడ 2 మినిట్స్ మిక్స్ చేసుకున్న తర్వాత మనం పసుపు ఒక హాఫ్ టీ స్పూను, సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇవి మంచిగా మళ్ళీ ఒక 1 మినిట్ వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పసుపు, ఈ సాల్ట్ అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనం మంచిగా మూత పెట్టేసేయాలండి. చూసారు కదా, మంచిగా మిక్స్ అయిపోవాలి. ఈ సాల్ట్, ఈ పసుపు అంతాను మిక్స్ అయిపోయిన తర్వాత మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ మూత పెట్టేసేయండి. అంటే మనకి మాడిపోకుండా అనమాట. మనం వాటర్ అవి ఏం వేయలేదు కదా. ఈ లోపల ఇందులోకి ఆనియన్స్ అండి, అంటే ఉల్లిపాయలు అనమాట. ఒక 2 తీసుకున్నాను ఇక్కడ. ఒకటి కొంచెం పెద్ద, ఒకటి పెద్దది, ఒకటి చిన్నది తీసుకున్నాను. మీరు మీడియం సైజు అయితే 2 తీసుకోండి. పెద్దవి అయితే ఇట్లా ఒకటి పెద్దది, ఒకటి చిన్నది అలా తీసుకున్నాను. దీనికి క్వాంటిటీ వైజ్ అయితే 2 తీసుకోవాలండి. మీడియం సైజువి 2 ఉల్లిపాయలు అయితే తీసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 10 వరకు తీసుకోవాలండి. తీసుకొని ఒక 1 స్పూన్ ఎండు కారం, కారం పొడి ఉంది కదా, అది వేసుకొని పైకి కిందికి అలా అన్నామంటే పౌడర్ అనేది మనకు మిక్సీ పైకి అంటుకోకుండా ఉంటుందండి. మనం పౌడర్ వేసి మిక్సీ పట్టేసామనుకోండి, పౌడర్ అనేది పైకి వచ్చేస్తుంది, మూత పైకి వచ్చేస్తుంది. అలా కాకుండా నేనేం చేశానంటే మంచిగా అది ఆ కారం పొడి, ఆనియన్స్, ఉల్లిపాయలు కలిసిపోయేలాగా అట్లా ఊపేసి ఆ తర్వాత ఇదిగోండి, ఇది కూడా మనం కచ్చపచ్చగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. నేను అలా అనగానే ఎక్కువ ఇది మిక్స్ అయిపోతూ ఉందండి. మిక్సీ అలా ఉందన్నమాట. చాలా ఇది అలా వేస్తానే అలా పిండి అయిపోతుంది మిక్సీ అయితే, అంత బాగుందన్నమాట.
కానీ మనం ఆనియన్స్ ఈ వెల్లుల్లిపాయలు అనేటివి కచ్చా పచ్చాగా మనం వేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడైతే మనకి మంచిగా ఉడికిపోయింది ఈ దొండకాయలు అయితే. ఈ విధంగా మంచిగా మనకు ఉడికిన తర్వాత చూసి ఒక 10 మినిట్స్ వరకు మీరు ఉడికించుకోండి దాన్ని. అంటే 5 మినిట్స్ పెట్టేసి మళ్ళీ ఒకసారి కలుపుతూ మీరు చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఈ మంచిగా ఉడికిన తర్వాత ఇదిగోండి మనం మిక్సీ పట్టుకున్న ఆనియను, వెల్లుల్లిపాయ, కారం వేసేసి ఇది కూడా ఈ పచ్చివాసన పోయేదాకా మంచిగా దగ్గరికి పట్టేదాకా మనం ఉడికించుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. చూసారు కదా, మనకు మంచిగా దగ్గరికి అయిపోయింది. అయిపోయిన తర్వాత లాస్ట్లో ధనియాల పొడి అండి. ధనియాల పొడి వచ్చేసి 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇది కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ఇది వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటానండి. అది నేను ఇక్కడ ఒక 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. వేసుకొని 1 మినిట్ మళ్ళీ మిక్స్ చేసుకున్నాను అనమాట. ఒక్కసారి అయితే టేస్ట్ చూసుకోండి మీరు, కారం సరిపోయిందో లేదో. కారం సరిపోతే పర్వాలేదు. మాకైతే కారము ఉప్పు రెండు అంటే మేము తక్కువగా తింటాం కాబట్టి ఇక్కడ కొంచెం నెయ్యి వేశాను. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. కారం కూడా మీకు కరెక్ట్గా సరిపోతుంది, ఎందుకంటే బాగా తినే వాళ్ళకు అనమాట. ఈ క్వాంటిటీలో సరిపోతుంది కారం కూడా, కారంగా రుచిగా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా మా ఆయనకైతే అస్సలు పడదు కారము, అందుకని కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆపేసానండి. చూసారు కదా, మనకి అస్సలు అడుగంటలేదనమాట. ఈ విధంగా మనకి దగ్గర పడాలి ఈ కారం అనేది. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకున్నామంటే మనకు ఈ దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే మధ్యాహ్నం అండి. మధ్యాహ్నం వచ్చేసి వాష్ బేసిన్ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఏదో ఒక పని చేస్తూ ఉంటానండి మధ్యాహ్నం టైంలోనే. ఇంకా ఈ విధంగా చేసుకోవడం వల్ల నాకైతే పని తగ్గుతుంది. ఒకే రోజు చేసుకోవడం వల్ల కాలు నొప్పులు, చేతి నొప్పులు, నడుము నొప్పులు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా. ఇలాంటివన్నీ రాకుండా ఉండటానికి మధ్యాహ్నం పూట నేను ఏదైనా డీప్ క్లీన్ కానీ ఏదైనా చేసుకోవాలంటే చేసుకుంటూ ఉంటానన్నమాట. అన్నీ ఒకే రోజు అయితే పెట్టుకోవటం లేదు. ఇంకా అంతా క్లీన్ చేసుకున్నాను. 2:30కి అలా స్టార్ట్ చేశానండి. 3:30 కల్లా మొత్తం అవంతా తీసేసి మొత్తం టైల్స్ అంతా క్లీన్ చేసుకున్నాను.
వాష్ మిషన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా 3:30కి ఇంకా మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసి సాపులంతా వేసేసాను అనమాట ట్యూషన్ కోసము. ఇంకా ట్యూషన్ 4:30కి యాజ్ యూజువల్గా ఉంటుంది కదా, ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత పరచకుండా ముందుగానే మొత్తం రెడీ చేసి పెట్టేస్తాను. ఇంకా 4:30 నుంచి 6 వరకు ఉంటుందండి. ఇంకా తర్వాత 6కి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా 8కి ఇక్కడైతే పెసర దోశ అయితే వేసుకుంటూ ఉన్నానండి. మార్నింగు చట్నీ చేశాను, జీడిపప్పు ఎండు కొబ్బరి వేసి చట్నీ చేసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంది. ఇంకా అది పాడైపోతుంది అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎందుకంటే మార్నింగ్ ఎలాగో నేను తినను కదా, ఇంకా రాత్రి అన్నం మార్నింగ్ తినేసాను పెరుగన్నము. ఇంకా మధ్యాహ్నం ఏంటంటే ఆమ్లెట్ వేసుకొని తిన్నానండి. ఎందుకో కారంగా తినాలనిపించింది అనేసి 2 ఎగ్స్ వేసుకొని మంచిగా ఆమ్లెట్ వేసుకొని తిన్నాను. ఇంకా దొండకాయ కర్రీ కొద్దిగా ఉందండి, ముగ్గురికి సరిపోతుంది, మా ఆయనకి పిల్లలకి. అందుకనేసి ఇంకా నైట్ అయితే ఏ కర్రీ చేయలేదు. ఇంకా నేనైతే దోశ వేసుకొని తింటూ ఉన్నానండి. ఇవాళటి వ్లాగ్ అయితే ఇదే అనమాట. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you అండి.